Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. దేశంలో ప్రతి ఇంటికి త్రాగునీరు, రైతులకు సాగునీరు అందించడమే బీజేపీ లక్ష్యమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్కు ఉజ్వల భవిష్యత్తు కల్పిస్తుందని కూటమి నేతలు ఎన్ చంద్రబాబు నాయుడు, కె పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. కడప జిల్లా ఒంటిమిట్టలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం ఈరోజు సాయంకాలం జరగనుంది. తెలంగాణలో రైతు రుణమాఫీ కార్యక్రమాన్ని రాష్ట ప్రభుత్వం తప్పనిసరిగా అమలు చేస్తోందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లో పదో తరగతి పరీక్షా ఫలితాలు ఈరోజు విడుదలవుతాయి. భూమి పరిరక్షణ పట్ల అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈరోజు ధరిత్రి దినోత్సవం నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. దేశంలో ప్రతి ఇంటికి త్రాగునీరు, రైతులకు సాగునీరు అందించడమే భారతీయ జనతా పార్టీ ప్రథమ లక్ష్యమని ఆ పార్టీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. రాజస్థాన్ రాష్ట్రంలోని జలోర్ జిల్లాలో నిన్న జరిగిన ఎన్నికల ప్రచార సభలో ఆయన మాట్లాడుతూ హర్ఘర్ జల్ పథకం కింద నిర్దేశించుకున్న లక్ష్యాలను సాధించామని తెలిపారు. జల్ జీవన్ మిషన్ కింద దేశవ్యాప్తంగా గత పదేళ్లలో కోట్లాది మంది ప్రజలు లబ్ది పొందారని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. దేశంలో ప్రస్తుతం జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డీవై చంద్రచూడ్ విజ్ఞప్తి చేశారు. ఓటు హక్కు వినియోగం పట్ల అవగాహన కల్పించే ఉద్దేశంతో కేంద్ర ఎన్నికల సంఘం my vote my voice పేరుతో నిర్వహిస్తున్న కార్యక్రమం సందర్భంగా ఆయన ఒక వీడియో సందేశమిస్తూ ఓటు హక్కును ఎవరూ వదులుకోవద్దని సూచించారు. ప్రతి ఒక్కరూ గర్వంగా ఓటు వేయాలని కోరారు. పోలింగ్ కేంద్రంలో వేలిపై వేసే సిరా గుర్తు దేశం పట్ల మనకు ఉన్న బాధ్యతను గుర్తు చేస్తుందని అన్నారు. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశ రాజ్యాంగం మనకు అనేక హక్కులు కల్పించిందని, ఓటు వేయడం పౌరులుగా మన ప్రధాన బాధ్యతని డీవై చంద్రచూడ్ పేర్కొన్నారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులు విజయ సంకల్పంతో ముందుకు వెళ్లాలని ఆ పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు కోరారు. పార్లమెంట్ శాసనసభలకు తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేస్తున్న అభ్యర్థులకు గుంటూరు జిల్లా ఉండవల్లిలో నిన్న ఆయన బీఫారాలు అందజేశారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఎన్నికలు సమీపిస్తున్న ఈ సమయం ఎంతో కీలకమైందని, రాష్ట్రంలో ప్రత్యేక పరిస్థితుల్లో ఎన్నికలు జరుగుతున్నాయని, ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలవాలన్నదే తమ నినాదమని స్పష్టం చేశారు. రాష్ట్రాభివృద్ధిని ప్రస్తుత వైఎస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని, అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టు నిర్మాణాలను విస్మరించిందని ఆయన విమర్శించారు. ఇలా ఉండగా శాసనసభ అభ్యర్థుల జాబితాలో తెలుగుదేశం పార్టీ ఐదు చోట్ల మార్పులు చేసింది. ఉండి అభ్యర్థిగా రఘురామకృష్ణంరాజు, పాడేరుకు గిడ్డి ఈశ్వరి, మాడుగులకు బండారు సత్యనారాయణమూర్తి, మడకశిరకు ఎంఎస్ రాజు, వెంకటగిరికి కురుగొండ రామకృష్ణలకు స్థానం కల్పించింది.
ఆంధ్రప్రదేశ్కు ఉజ్వల భవిష్యత్తు కల్పించడం కోసం తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి కృషి చేస్తుందని జనసేన పార్టీ అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం, భీమవరం పట్టణాల్లో నిన్న ఎన్నికల ప్రచార సభలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర పునర్నిర్మాణమే ఎన్డీఏ కూటమి లక్ష్యమని స్పష్టం చేశారు. కూటమి అధికారంలోకి వస్తే అభివృద్దితో పాటు సంక్షేమ పథకాలను అమలు చేస్తోందని తెలిపారు. యువతకు నైపుణ్య శిక్షణ ఇస్తామని, చేతి వృత్తులు, కులవృత్తులను పరిరక్షిస్తామని, అన్నా క్యాంటీన్లతో పాటు డొక్కా సీతమ్మ క్యాంటీన్లు కూడా నడుపుతామని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోను రెండు రోజుల్లో విడుదల చేస్తుందని రాష్ట ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి తెలిపారు. కృష్ణా జిల్లా పెనమలూరులో నిన్న ఆయన పాతికేయులతో మాట్లాడుతూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల ఇరవై ఐదో తేదీన నామినేషన్ దాఖలు చేస్తారని చెప్పారు. రాష్ట్రంలో ఎన్నికల అంశంపై నియోజకవర్గాల వారీగా సమీక్ష నిర్వహిస్తున్నామని, సంక్షేమం, అభివృద్ది కార్యక్రమాలు ఎనభై శాతం మంది ప్రజలకు చేరాయని సజ్జల రామకృష్ణారెడ్డి వివరించారు. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ నోటిఫికేషన్లు లేకపోవడంతో యువత నిరుద్యోగులయ్యారని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పేర్కొన్నారు. కర్నూలులో నిన్న నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ఆమె మాట్లాడుతూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కర్నూలును స్మార్ట్ సిటీగా చేస్తామని హామీ ఇచ్చిందని, కనీసం మంచినీళ్లు లేని పరిస్థితి నెలకొందని విమర్శించారు. ఐదేళ్లలో రాష్ట్రంలో ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి చేయలేదని, గుండ్రేవుల ప్రాజెక్టు పూర్తయి ఉంటే కర్నూలు నగరవాసులకు నీటి సమస్య తీరేదని షర్మిల అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇలా ఉండగా ఆంధ్రప్రదేశ్ నుంచి తొమ్మిది లోక్సభ స్థానాలకు పోటీ చేసే అభ్యర్థులను కాంగ్రెస్ పార్టీ నిన్న ఖరారు చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. శ్రీరామనవమి బ్రహ్మోత్సవాల్లో భాగంగా కడప జిల్లాలోని చారిత్రాత్మక ఒంటిమిట్ట శ్రీ కోదండరామాలయంలో ఈ సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు శ్రీ సీతారాముల కళ్యాణం నిర్వహించనున్నారు. కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించడానికి చురుగ్గా ఏర్పాట్లు సాగుతున్నాయి. లక్షలాది మంది భక్తులు హాజరయ్యే ఈ ఉత్సవాల సందర్భంగా ఏ ఒక్కరికీ అసౌకర్యం కలగకుండా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు అన్ని చర్యలు చేపట్టారు. శాశ్వత కళ్యాణ మండపంలో లక్ష మంది భక్తులు వీక్షించే విధంగా సౌకర్యాలు కల్పించారు. వేద పండితుల సమక్షంలో సీతారాముల కళ్యాణం జరగనుంది. వేదిక ప్రాంగణంలో భారీ ఎల్ఈడీ తెరలను అధికారులు ఏర్పాట్లు చేశారు. కళ్యాణ మహోత్సవంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీ బందోబస్తు చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకిచ్చిన హామీ మేరకు వచ్చే ఆగస్టు పదిహేనో తేదీలోగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ హామీని తప్పనిసరిగా అమలు చేస్తుందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. హైదరాబాద్ సమీపంలోని భువనగిరి పట్టణంలో నిన్న జరిగిన ఎన్నికల ప్రచార సభలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఐదు హామీలను ఇప్పటికే అమలు చేసిందని, వచ్చే పంటలో వడ్ల కోసం ప్రత్యేక బోనస్ ఇచ్చి కొనుగోలు చేస్తామని తెలిపారు.
ఆంధ్రప్రదేశ్లో పదో తరగతి పరీక్షా ఫలితాలు ఈరోజు విడుదలవుతాయి. పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ Vijayawada లో ఈరోజు ఉదయం పదకొండు గంటలకు ఈ ఫలితాలను విడుదల చేస్తారని ప్రభుత్వ పరీక్షల విభాగం సంచాలకులు డి దేవానందరెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. రాష్ట్రంలో పదో తరగతి పరీక్షలకు ఏడాది మొత్తం ఏడు లక్షల ఇరవై నాలుగు వేల మంది విద్యార్థులు తమ పేర్లు నమోదు చేసుకోగా తొంభై ఆరు శాతం మంది విద్యార్థులు పరీక్షలు రాశారు. వీరిలో ఆరు లక్షల ఇరవై మూడు వేల మంది రెగ్యులర్ విద్యార్థులు ఉన్నారు. వచ్చే ఐదేళ్లలో దేశంలోని పేద, మధ్యతరగతి వర్గాల వారి సొంత ఇంటి కలను సాకారం చేసే దిశగా మరో మూడు కోట్ల ఇళ్లను భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నిర్మిస్తుందని ఆ పార్టీ తెలంగాణ అధ్యక్షులు జి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. హైదరాబాద్లో నిన్న ఆయన సంకల్ప పత్రాన్ని విడుదల చేసిన సందర్భంగా మాట్లాడుతూ తమ పార్టీ అధికారంలోకి వస్తే రాబోయే ఐదేళ్లలో దేశాన్ని మూడవ ఆర్థిక వ్యవస్థగా మారుస్తామని అన్నారు. గత తొమ్మిదేళ్లలో దేశవాసులకు నాణ్యమైన విద్య, ఆరోగ్యం, పేదలకు పక్కా ఇళ్లు అందుబాటులోకి వచ్చాయని పేర్కొన్నారు. పోస్టాఫీసులను మినీ బ్యాంకులుగా మార్చేస్తున్నామని, దేశాన్ని చిరుధాన్యాల కేంద్రంగా మారుస్తామని కిషన్ రెడ్డి భరోసా ఇచ్చారు. ప్రపంచవ్యాప్తంగా రోజురోజుకీ తీవ్రమవుతున్న వాతావరణ సమస్యలపై దృష్టి సారించే ఉద్దేశంతో ఈరోజు ధరిత్రి దినోత్సవం నిర్వహిస్తున్నారు. సమస్త జీవకోటి భారాన్ని మోస్తున్న భూమి పరిరక్షణ కోసం తీసుకోవాల్సిన చర్యల పట్ల అవగాహన కల్పించడమే ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్యోద్దేశం. నానాటికి పెరుగుతున్న భూతాపం, వాతావరణ కాలుష్యం, విచక్షణారహితంగా అడవుల నరికివేత, ఇబ్బడి ముబ్బడిగా వాహనాల వినియోగం వంటి అంశాల కారణంగా పర్యావరణ సమతుల్యం దెబ్బతింటోంది. వీటి ప్రభావం భూమిపై పడి మానవకోటి మనుగడకు ముప్పు ఏర్పడుతోంది. అందువల్లనే భూమి పరిరక్షణ కోసం తీసుకోవాల్సిన చర్యల పట్ల అవగాహన కల్పిస్తూ ధరిత్రి దినోత్సవం నిర్వహిస్తున్నారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది జనవరి ఇరవై ఎనిమిదో తేదీన శాంటా బార్బరా సముద్ర తీరం చమురు తెట్టుతో నిండిపోవడంతో వేలాదిగా జీవజాతులు మృత్యువాత పడ్డాయి. ప్రపంచ ధరిత్రి దినోత్సవం నిర్వహించడానికి ఈ సంఘటన పునాదిగా మారింది. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ప్రతి ఏటా ధరిత్రి దినోత్సవం నిర్వహిస్తున్నారు. దీనిని అంతర్జాతీయ మదర్ ఎర్త్ డే అని కూడా పిలుస్తారు. హనుమాన్ జయంతి సందర్భంగా రేపు హైదరాబాద్లో మద్యం దుకాణాలు మూసివేయాలని పేర్కొంటూ నగర పోలీస్ కమిషనర్ పి శ్రీనివాసరెడ్డి ప్రకటన విడుదల చేశారు. రేపు ఉదయం ఆరు గంటల నుంచి ఇరవై నాలుగో తేదీ ఉదయం ఆరు గంటల వరకు మద్యం దుకాణాలు మూసివేయాలని ఆదేశించారు. తెలంగాణ రాష్ట్రంలో రాగల నాలుగు రోజుల పాటు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో నిన్న వడగళ్ల వాన కురిసింది. వర్షాలు కురిసిన ప్రాంతాల్లో ప్రజలు ఎండవేడిమి నుంచి ఉపశమనం పొందారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. దేశంలో ప్రతి ఇంటికి త్రాగునీరు, రైతులకు సాగునీరు అందించడమే బీజేపీ లక్ష్యమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు.
ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్కు ఉజ్వల భవిష్యత్తు కల్పిస్తుందని కూటమి నేతలు ఎన్ చంద్రబాబు నాయుడు, కె పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. కడప జిల్లా ఒంటిమిట్టలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం ఈరోజు సాయంకాలం జరగనుంది. తెలంగాణలో రైతు రుణమాఫీ కార్యక్రమాన్ని రాష్ట ప్రభుత్వం తప్పనిసరిగా అమలు చేస్తుందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లో పదో తరగతి పరీక్షా ఫలితాలు ఈరోజు విడుదలవుతాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.